కొంతమంది చేతులు ఎత్తనట్టున్నారు. స్తోత్రం. పర్వాలే, కాస్త నిదానంగానే బాగానే పనిచేస్తుంది. ఈ లైవ్లో ఉన్న వాళ్ళు ఎత్తారు లేదా మరి జూమ్లో కనపడుతున్న వాళ్ళు వాళ్ళు కూడా బాగానే పనిచేస్తుంది, చేతులు ఎత్తారు. న్యాయం అంటది పాపిని శిక్షించు అని, మళ్ళీ ప్రేమ అంటది పోనీలేబ్బా అంట. ఎంత అద్భుతమైన విషయం అండి ఇది. ఇంత స్పష్టంగా అటు ప్రేమకు న్యాయం చేసి ఇటు న్యాయానికి న్యాయం చేసిన ఒక్క దేవుణ్ణి నాకు చూపించండి రా మొర్రో అని నేను మొత్తుకుంటుంటే ఒక్క సమాధానం లేదు, బండబూతులు తిట్టడం నన్ను. నేను అడిగిన దానిలో తప్పుందా? నా పాయింట్లో నేను క్లారిటీ ఉంది, నాకు స్పష్టత ఉంది. న్యాయం అంటది పాపిని శిక్షించు అని, ప్రేమ అంటది వదిలే పోనీ అబ్బా అంటది. ఇప్పుడు ప్రేమను బట్టి మనల్ని వదిలేశాడు అనుకుందాం, మరి న్యాయం ఏమంటది? ప్రేమకు న్యాయం చేసావు, మరి నా సంగతి ఏందని అడగదా? న్యాయం అడిగిద్దా లేదా? సత్యం అడిగిద్దా లేదా? ధర్మం అడిగిద్దా లేదా? ఏమని? మరి పాపిని శిక్షించనప్పుడు మరి నాకు నువ్వు న్యాయం చేయలేదు కదా అని అడుగుద్ది. అందుకని న్యాయాన్ని మొదట ప్రేమించి పాపికి శిక్ష విధించాడు. తర్వాత పాపిని ప్రేమించి వాని పాపాలు ఆయన మీద వేసుకుని అటు న్యాయానికి న్యాయం చేయటానికి ఇటు తండ్రిగా ప్రేమను నెరవేర్చడానికి మధ్యలో తను బలి కావాల్సి వచ్చింది. ఇది దేవుని నీతి. కొడితే గట్టిగా కొట్టాలా? ఏమయ్యా? అది పునాది, మన పునాది అది. ఇక ఇక్కడ అప్పులు తీరినాయా, నొప్పులు తగ్గినాయా, రోగం తగ్గిందా, ఉంటామా సత్తామా? ఇప్పుడు అప్పులు తీరితే ఇంకా కావా? సరే ఇప్పుడు రోగం తగ్గితే ఇంకా రాదా? ఇక్కడే ఉట్టిగట్టే ఊరేగుతామని రాసుందా ఏ పుస్తకంలో నాన్న? ఎక్క ఎక్కడే ఉంటాం, ఉట్టి కడతాం, ఊరేగుతాను ఉందా? వెయ్యేళ్ళు బతికినా చావు. కాబట్టి పునాది ఏది? ఎందుకు నువ్వు జీసస్ని ఫాలో అవుతున్నావు అని అడిగితే ఏం చెప్పాలి? మా మమ్మీ డాడీ జీసస్ని ఫాలో అవుతారు, అందుకే నేను కూడా ఫాలో అవుతున్నాను. నిద్రమోహం దానా? అది కాదు సమాధానం. స్తోత్రం. యవనస్తురాలా యవనస్తుడా? అది కాదు సమాధానం. మమ్మీ డాడీ ఫాలో అవుతాను, నేను కూడా ఫాలో అవుతున్నాను, అది కాదు. ఏంటి జీసస్లో స్పెషల్ ఏంటి? ఎవరిలో లేనిది యేసులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇలా చెప్పగలగాలి. ఎందుకు నమ్మావు యేసు ప్రభునంటే సమస్యలు నా బేసిక్ కాదు, ఫస్ట్ తెలియక సమస్యలే అనుకున్నాను, కానీ తీరుస్తాడు అనుకున్నాను, కానీ తీర్చినా తీర్చకపోయినా ఇంకా నీ రప్పించినా నేను యేసును మాత్రం వదలను. ఎందుకంటే ఉన్న దేవుడు నిజమైన దేవుడు, దేవుడు అనడానికి యోగ్యుడు. ఆ కొలతలన్నీ కనబడింది యేసులోనే.